ప్రస్తుతం విశ్వంభర షూటింగ్కి కాస్త గ్యాప్ ఇచ్చి మెగాస్టార్ చిరంజీవి గారు ఫ్యామిలీ తోటి దుబాయ్లో చిల్ అవుతున్నారు. రీసెంట్గా దుబాయ్లో జరిగిన ఇండియా పాక్ క్రికెట్ మ్యాచ్ స్టేడియంలో మెగాస్టార్ చిరంజీవి గారు సందడి చేశారు. యంగ్ క్రికెటర్స్తో కలిసి ఫోటోలు దిగి అందుకు సంబంధించిన లేటెస్ట్ మూమెంట్స్ను సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు.
దాయాది
రాజ్యంపై ఇండియా గెలవడం, అది కూడా ఆ గేమ్ని నేను దగ్గరుండి చూడడం ఇంకా థ్రిల్లింగ్గా ఉంది, హిప్ హిప్ హూరే అంటూ కొన్ని కామెంట్స్ చేస్తూ మెగాస్టార్ చిరంజీవి గారు సంబరపడగా, మరోపక్క రామ్ చరణ్, ఉపాసన తన ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్తో కలిసి సంగీత్ ఫంక్షన్లో ఎంజాయ్ చేస్తూ కనిపించారు. జూనియర్ ఎన్టీఆర్ వైఫ్ ప్రణతి, నమ్రత శిరోద్కర్, ఉపాసన, రామ్ చరణ్ ఇలా సరదాగా దిగిన కొన్ని ఫోటోలు సోషల్ మీడియాలో నెట్టింట వైరల్ అవుతుండగా మనం కూడా ఈ వీడియోలో పూర్తిగా చూసేద్దాం. ఇలాంటి లేటెస్ట్ ఫిల్మీ అండ్ బుల్లితెర అప్డేట్స్ కోసం ఎప్పటికప్పుడు చూస్తూనే ఉండండి మీ Adapala sisters. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.